ఇలా చిన్న చిన్న వడ్లు ఉన్నట్టయితే ఉంటే వడ్లు కూలిపోకుండా ఉండే గడ్డి మందులు Paraquat dichloride 24% SL అనే టెక్నికల్ 1 లీటర్ వచ్చేసి 8 పంపులకు వస్తుంది. అది కొట్టిన తర్వాత ఈ 24 గంటల లోపే మన గడ్డి అనేది పూర్తిగా చనిపోవడం జరుగుతుంది. పైన మనకు ఇమ్మీడియట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మనం కాకపోతే దానిలో ఉండే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఓన్లీ పైన ఉండే గడ్డి మాత్రమే చనిపోతుంది. మళ్ళీ మన గడ్డి అనేది ఒక వారం 10 రోజులలో మళ్ళీ కంటిన్యూ వర్షాలు పడ్డేది ఉంటే మళ్ళీ యథావిధిగా గడ్డి అనేది ఎప్పటికీ ఎగురు పెడతా ఉంటుంది, మళ్ళీ ఎంబడి ఎగురు పెడతా ఉంటుంది. మనం అందులో ఆక్సిఫ్లోరిన్ 100 ml అనేది కలిపి వాడుకున్నట్టయితే ఉంటే స్పాట్ అనేది ఎలా చనిపోతుందో గడ్డి చనిపోయి దాని తర్వాత మనకు మళ్ళీ చాలా రోజుల దాకా గడ్డి రాకుండా ఉంటుంది. ఈ 100 ml oxyfluorine 1 litre వచ్చేసి Paraquat dichloride, ఈ రెండు కాంబినేషన్లో 8 పంపులు చేసుకుని వాడుకున్నట్టయితే ఉంటే మనకు చాలా రోజుల దాకా దాదాపుగా ఇది మామూలుగా రెగ్యులర్ పారాకోట్ కొడితే 15 రోజులు వారం 10 రోజులలో మళ్ళీ గడ్డి వచ్చేస్తుంది. ఇది కలిపి కొట్టుకున్నట్టు ఉంటే మనకి ఇంకొక నెల రోజులు అనేది లైఫ్ సైకిల్ అనేది గడ్డి రాకుండా అనేది ఉంటుంది. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, ధన్యవాదాలు.
సూరులగన్నట్టి సూర్యాపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా.